నిమిషాలు అనేది ఎందుకంటే అమ్మ మీకు కవర్లు ఇచ్చారు కదా, బలంలో కూడా అదేవిధంగా. కానీ వారు చేసేటువంటి సేవ మీరు చెప్తే నమ్మరు. అంతటి చక్క సేవ చేస్తారు ఓపిక. సాయంత్రం ముందుగానే వచ్చి అందరిని కోఆర్డినేట్ చేయడము, అందరితో ఆ పారాయణం చేయించడం అనేది ఆ శాస్త్రి గారు ఆ విధంగా వారిని అందరినీ మోటివేట్ చేశారు. ఒక టీం ఇక్కడ విశ్వత్తేన మిత్ర వరుణాసచేరే వాణి గారు మాలే పశుమాన్ భవతి. ఈ ప్లేస్ అంతా ఖాళీ చేస్తే అమ్మగారు ఉంటుంటే అందరూ కనబడతారు. ఒక 2 నిమిషాలు మనం నువ్వు ధూపదీప నైవేద్యం కానిచ్చేసి. అమ్మ జై శ్రీమన్నారాయణ. ఇక్కడ ధూప దీప నైవేద్యం చూపిస్తున్నారు. చక్కగా మీరు ఎవరున్నటువంటి ఆ పక్కన అమ్మవారికి అమృతమస్తు అమృతోపస్థాన నమసి స్వాహ బ్రహ్మణే నమః. నిరహేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం గోతితనోజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరే మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వై ఆచార్య మంగళం. హరి ఓం నారాయణ విద్మహే వాసుదేవ.
లక్ష్మీ ప్రచోదయాత్. మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే రుద్రపత్నీ చ ధీమహి ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. జనకపుత్రే చ విద్మహే రామపత్నీ చ ధీమహి తన్నః.